గుర్తుపెట్టుకో, ఆరంభమైంది ఇస్రాయేల్ దేశంలో రక్షణ ఉజ్జీవం.
Inside the King of Kings congregation, some 800 people recently attended two concerts of Hebrew worship songs.
ఆరంభమైంది ఇస్రాయేల్ దేశంలో Israel ప్రజలు యేసు ప్రభుని మెస్సయ్య అని అంగీకరించి కన్నీటితో ప్రార్థన చేసే దినాలు ఆరంభమవునాయి.
It was a night of worship.
యేసుక్రీస్తు శ్రేష్టము నామపేట బైబిల్ పవర్ మినిస్ట్రీ తరపున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని సంతోషిస్తున్నాను. అయితే ఒక గొప్ప కార్యాన్ని నేను చెప్పబోతున్నాను, వింటారా? జాగ్రత్తగా వినండి. ఏంటి అంటే, ఇస్రాయేల్ దేశంలో చాలామంది అంటారు, ఇస్రాయేల్ దేశంలో క్రైస్తవ్యం రోజు రోజు తగ్గిపోతుంది అని చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఇప్పుడు నేను చెప్పే మాటలు వింటే మీరు నిజమా, ఇంత అద్భుతం జరుగుతుందా అన్నట్లుగా మీరు భావిస్తారు. ఇస్రాయేల్ దేశంలో యేసుక్రీస్తు ప్రభువారు జన్మించారు. ఆయనను దూషించి, కొట్టి, బాధించి సిలువకు అప్పగిస్తూ వచ్చారు అక్కడ ఉన్న యూదా మత విశ్వాసం కలిగిన వారు, యేసుక్రీస్తు యొక్క బంధుత్వం కలిగిన వారే, యేసుక్రీస్తు యొక్క తోపాటు నడిచిన వారే. పరిసయ్యులు, సద్దుకైలులందరూ యేసు ప్రభు చెప్పే మంచి మాటలు నచ్చక ఆయనను విభేదిస్తూ ఆయన చంపడం జరుగుతూ వచ్చింది. ఎంతో హింస పొందుతూ వచ్చారు. మొట్టమొదటిగా 12 మందితో స్టార్ట్ అయింది పరిచర్య యేసు ప్రభుది. 12 మందితో స్టార్ట్ అయింది, గుర్తుపెట్టుకోండి. 12 మందితో స్టార్ట్ అయిన ఆ పరిచర్య, ఆ 12 మందిలో యేసు ప్రభుని సిలువ వేసినప్పుడు అందరు వెళ్ళిపోయినారు. మరలా ఏ ఒక్కరు లేరు, కనబడలా. మరలా దేవుడు వారందరినీ సమకూర్చుకుని తీసుకొచ్చాడు. సమకూర్చుకొని తీసుకొచ్చిన తర్వాత 12 మందిలో దాదాపుగా 120 మంది కంటే ఎక్కువ మంది ప్రజలు అక్కడ గుమికూడి ఉన్నారు. పెంతెకోస్తు ప్రార్థనా గుంపు అని అంటారు దాన్ని. ఎన్నో శ్రమలు, ఎన్నో ఇబ్బందులు. యేసు ప్రభువారిని నమ్ముకుంటే చాలు చంపడం, నరకడం, కాల్చేయడం, తారుతో కాల్చేయడం, రంపాలతో కోయడం జరుగుతూ వచ్చింది. అనుకున్నారు క్రైస్తవం పోయింది, ఇంకా లేదు, యేసు ప్రభుత్వాన్ని క్లోజ్ అయిపోయింది, ఛే ఆయన పీడ విడగర విరిగిపోయిందిరా, అయిపోయింది అనుకున్నారు. కాదు, పేతురు ఒక్కసారి ప్రసంగిస్తే 3000 మంది రక్షించబడ్డారు. It's a miracle. పేతురు ఒక్కసారి ప్రసంగిస్తే 5000 మంది రక్షించబడ్డారు. జరుగుతుంది, విస్తరిస్తా ఉంది, సంఘం విస్తరిస్తా ఉంది. శ్రమలలోనే సంఘం విస్తరిస్తా ఉంది, కష్టాలలోనే పునాదులను లేపుకుంటూ వచ్చింది. భూమిని సహితము చీల్చుకొని మొక్క ఎదిగినట్లుగా క్రైస్తవ్యము ఎలుగుతూ వచ్చింది.
ప్రేమతో దేవుడు చూపించిన మహోన్నతమైన కార్యముతో, ఆయన శిలువ త్యాగమును బట్టి, వాక్యమును బట్టి నిజమైన దేవుని అంగీకరించడానికి వేల మంది, వందల మంది వచ్చారు. ఆ సమయంలో ఒక వ్యక్తి వచ్చాడు, పేతురుతో పాటు నడియాడడానికి. పౌల్, అపోస్తలుడైన పౌలు, అతను కూడా యూదుడే, రోమా పౌరసత్వం సంపాదించిన వ్యక్తే. యేసు ప్రభు నమ్మితే చాలు చంపేస్తానని అనేక పట్టణాలకు తిరిగి పత్రికలు తీసుకొని వాళ్ళు వద్దన్నా కూడా చంపే పరిస్థితి కనబడతా వచ్చింది. చివరికి పేతురుతో పాటు పౌలు సువార్త చేస్తూ కొనసాగిస్తూ వచ్చాడు. పౌలు గారి ద్వారా అనేక ప్రాంతాలు రక్షించబడ్డాయి. అయితే ఇశ్రాయేలు ప్రజలు మారట్లా, చాలామంది మారకుండా వెళ్ళిపోతా ఉన్నారు, చంపబడుతూ వచ్చారు, నష్టం కూడా కలుగుతూ వచ్చింది, చాలా దారుణమైన పరిస్థితి ఏర్పడుతుంది. ఎవరో యేసు ప్రభువుని తెలుసుకోవాలని చాలామంది ప్రయత్నం చేసినా వారిని జరగనీయకుండా చేస్తూ వచ్చారు. అర్థమైంది కదా? This the only introduction. అయితే ఇప్పుడు క్రైస్తవ్యం ఇస్రాయేల్ దేశంలో విస్తారంగా పెరిగిపోతా ఉంది. రబ్బీలైన వారు కూడా యేసు ప్రభువుని నమ్ముకుంటున్నారు. కొండ మీదకి వెళ్ళి దేవుని యొక్క దర్శనాన్ని చూసి మారు మనసు పొందుతున్నారు. వేల మంది యేసు ప్రభువుని నమ్ముకుంటున్నారు. ఇప్పటికీ ఇస్రాయేల్ దేశంలో దాదాపుగా 3 లక్షలు 4 లక్షల పైగా క్రైస్తవులు లేచారు. రహస్యంగా ఉన్నవారు ఇంకా ఎన్నో లక్షల మంది ఉన్నారు. ఎందుకు అంత పెరిగిపోతా ఉంది? కారణం ఏమిటి? అర్థమవుతుందా? ఎందుకో తెలుసా? యేసుక్రీస్తు రాకడలో మనం చూడండి, వారు మెస్సయ్యగా యేసుక్రీస్తుని అంగీకరించరు. మెస్సయ్యగా యేసు ప్రభుని అంగీకరించే పరిస్థితులు లేరు వాళ్ళు. యేసు ప్రభువుని ఎవరో ఎత్తుకొని వెళ్ళిపోయినారని ఒక అబద్ధ మాటను చెప్పడం వలన యేసు ప్రభు వారు ఎత్తుకొని వెళ్ళిపోయినారు, దొంగతనంగా తీసుకెళ్ళిపోయినారు ఆయన్ను. ఆయన ఒక దొంగ అనే ముద్ర వేసి అందరు ఇశ్రాయేలు ప్రజల యొక్క హృదయాల్లో నాటుతూ వచ్చారు. కానీ ఇప్పుడు ఏం జరుగుతుంది తెలుసా? యేసుక్రీస్తు రాకడ జరుగుతుంది కాబట్టి ప్రవచనం నెరవేరుతా ఉంది. చూడండి, జెకర్యా గ్రంథము 12వ అధ్యాయం 10వ వచనంలో నేను మీకు కొన్ని మాటలు చెప్తాను. 12వ అధ్యాయం 10వ వచనము, దావీదు సంతతి వారి మీదను యెరూషలేము నివాసుల మీదను కరుణనుందించు ఆత్మను విజ్ఞాపన చేయు ఆత్మను నేను కుమ్మరింపగా వారు తాము పొడిచిన నా మీద దృష్టించి ఒకడు తన ఏక కుమారుని విషయమై దుఃఖించినట్లుగా తన జ్యేష్ఠ పుత్రుని విషయమై ఒకడు ప్రలాపించినట్లు అతని విషయం దుఃఖించుచు ప్రలాపింతురు. దుఃఖించుచు ప్రలాపిస్తున్నారు. అయ్యో, మేమే కదా చంపింది, మా పితరులే కదా చంపింది, మెస్సయ్యాను మేము అంగీకరించలేకపోయినామని మెస్సయ్య యేసుక్రీస్తు వారు అంగీకరించి ఇప్పుడు కన్నీటితో భారంతో ప్రార్థన చేస్తున్నారు, కన్నీటితో వేదంతో ప్రార్థన చేస్తున్నారు. ఆయన ఆత్మ కుమ్మరించబడింది. అందుకే యేసుక్రీస్తు వారు కొత్త నిబంధనలు చెప్తారు, వారికి ముసుగు వేయబడిందంట. ఆ ముసుగు తొలగించబడే దినాలు వచ్చాయి. ఇప్పుడు వారు యేసుక్రీస్తుని అంగీకరించే దినాలు ఆరంభమైనాయి, స్టార్ట్ అయిపోయినాయి. దాదాపుగా యేసుక్రీస్తు వారిని కొన్ని కొన్ని లక్షల మంది ఇతర దేశంలో ఉన్నవారు, ఇతర దేశాల్లో Hungary, Russia, Japan, England, America ఆ ప్రాంతంలో వారందరూ ఎంతోమంది యూదులు యేసుప్రభుని నమ్ముకున్నారు. Jewish community, they are turn to Christ, they are believing unto Jesus Christ. యేసుక్రీస్తు వారి నందు విశ్వాసం ఉంచుతూ వచ్చారు. జెకర్యా గ్రంథం 12వ అధ్యాయం 10వ వచనం నెరవేరుతున్న తరుణాలు మనం చూస్తా ఉన్నాం, గమనిస్తా ఉన్నాం. ఎంత ఆశ్చర్యం ఇది! మన కనులకు ఆశ్చర్యమే కదా. మూలకు తలరాయిగా రాయి తీసివేయబడింది, కానీ మూలకు తలరాయిగా దేవుడు ఉంటూ వచ్చాడు. ఈరోజు మెస్సయ్య నమ్ముతున్నారు, రబ్బీలు నమ్ముతున్నారు. ఎందుకు? వాక్య లేఖనాలు చూస్తున్నారు. అబద్ధం మాటలు చెప్పించి అబద్ధ మాటల ద్వారా ఎంతో మందిని ప్రలోభాలకు గురి చేసిన వ్యక్తులు ఈరోజు ఎంతోమంది యవ్వనస్తులు, చిన్నపిల్లలు అడుగుతా ఉన్నారు. వెళ్ళి చాలామంది ఇంటర్వ్యూ చేస్తున్నారు, ఏంటి యేసు ప్రభు గురించి అంటే వారు టోపీ పెట్టుకొని పూర్తిగా యూదులైన వారు. ఎస్, కొత్త నిబంధనలు యేసుక్రీస్తు ప్రభు మా కొరకు రక్తం కార్చాడు, గొర్రె పిల్ల మా కొరకు చనిపోవడం జరుగుతూ వచ్చింది, ఆ గొర్రె పిల్ల యేసుక్రీస్తు ప్రభు మేము నమ్ముతున్నాం అని విశ్వసిస్తూ ఉన్నారు. దగ్గర దినాల్లో ఉన్నామండి, చివరి దినాల్లో ఉన్నాం, మనం అంత్య దినాల్లో ఉన్నాం. ఇంకొక మాట చూద్దాం మనం. చూడండి, రోమీయుల రాసిన పత్రిక, రోమీయుల రాసిన పత్రిక 11వ అధ్యాయము, 11వ అధ్యాయము 26వ వచనం. వారు ప్రవేశించినప్పుడు విమోచకుడు సీయోను నుండి వచ్చి యాకోబు నుండి భక్తిహీనతను తొలగించును, నేను వారి పాపములను పరిహరించినప్పుడు నా వలన వారికి కలుగు నిబంధన ఇదే అని రాయబడినట్లు ఇశ్రాయేలు జనులందరూ రక్షింపబడదురు. యేసు నమ్ముకుంటారు వాళ్ళందరూ, ఒక్కరు కూడా విడిచి వెళ్ళడము, ఒక్కరు కూడా నరకమునికి వెళ్ళడము దేవునికి ఇష్టం కాదు. అది ఇస్రాయేల్ దేశంలోనే కాదు, భారతదేశంలో కూడా ఆయనకు ఉద్దేశం. అందుకే యేసు ప్రభు వారు భారతదేశాన్ని ఎంతో ప్రేమించాడు. ఆలోచిస్తున్నారా ఏంటి అద్భుతమని ఆలోచిస్తున్నారా? ఇప్పటికీ క్రైస్తవ్యము ఇస్రాయేల్ దేశంలో రైజ్ అవుతుంది, గ్రో అవుతుంది, విస్తరిస్తా ఉంది క్రిస్టియానిటీ. పాలస్తీనా, నజరేతా ప్రాంతము, అరబ్ క్రిస్టియన్స్ కూడా యేసు నమ్ముకున్నవారు తెలుసా? అరబ్ క్రిస్టియన్స్, సిరియా క్రిస్టియన్స్ యేసు నమ్ముకుంటూ వచ్చారు. వారందరూ దేవుని అంగీకరిస్తా ఉన్నారు. ఇప్పుడు యేసు ప్రభు యొక్క అడుగుజాడలు నడుస్తా ఎంతమంది మారు మనసు పొంది పాప క్షమాపణ పొందుతున్నారు తెలుసా? భారతదేశంలో ఉన్న హైందవులు కూడా యేసుక్రీస్తుని వేల మంది నమ్ముతున్నారు. కారణం ఏమిటి? ఆయన ఒక్కడే సజీవుడైన దేవుడు, ఆయనే రక్తము కార్చి ప్రాణం పెట్టిన దేవుడని చాలా మంది విశ్వసిస్తా ఉన్నారు.
ఇస్రాయేల్ దేశంలో ఇది ఆరంభమైంది. ఇంకా తగ్గుతుంది అంటే పెరగడమే తప్ప తగ్గేది ఏం లేదు. ఎందుకంటే దేవుని ఆత్మ వారి మీద కుమ్మరించబడే తరుణాలు ఉన్నాయి. దేవుడి ఆత్మ వారి మీద కుమ్మరింపే దినాలు కనబడతా ఉన్నాయి. ఎవరు ఆపడానికి లేదు. అయితే ఒక విషయం గుర్తుపెట్టుకో, యేసుక్రీస్తు రాకడ చాలా దగ్గర ఉంది మాత్రమని గుర్తుపెట్టుకో. మీకు విషయం చెప్పమంటారా? మీరు యేసుప్రభుని నమ్ముకుంటున్నారు కదా, ఇశ్రాయేలీలు యూదులు యేసుప్రభుని నమ్ముకుంటున్నారు కదా, 12 గోత్రముల వారందరూ అక్కడికి ఇస్రాయేల్ దేశానికి వెళ్ళాలి, వారందరూ రావాలా. ఇప్పుడు అనేక దేశాల్లో క్రైస్తవులే, యూదులైన వారందరూ క్రైస్తవులుగా ఉన్నారు. వారందరూ అక్కడికి వెళ్తారు మ్యాక్సిమం. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడున్న కొంతమంది మందిరం పెద్ద ప్రాముఖ్యం కాదు, గుర్తుపెట్టుకోండి. మూడవ మందిరం కట్టాలని వాళ్ళ ఆలోచన. మూడవ మందిరం కడితే ఆయనే మెస్సయ్య అంటారు వాళ్ళు. కానీ క్రైస్తవులకు మూడవ మందిరం అవసరమా? కాదు. హృదయమే దేవుని ఆలయం అన్నది. కొంతమంది మూడవ మందిరం కొరకు ప్రయాసపడుతూ వేరొక మెస్సయ్య సమాధానపరిచి మందిరాన్ని కడతానని చూడండి, అతన్ని అంగీకరిస్తారు. అతను అంగీకరించినప్పుడు మందిరం కట్టడానికి ప్లాన్ చేసి మందిరాన్ని కూడా కట్టేస్తారు. శ్రమలు ఆరంభమవుతాయి. ఇజ్రాయెల్ దేశంలో ఉన్న క్రైస్తవులకు శ్రమలు ఆరంభమవుతాయి. మెస్సయ్య అన్న వ్యక్తి, క్రీస్తు విరోధుని వ్యక్తి, ప్రపంచంలోనూ ఇస్రాయేల్ దేశంలో ఉన్న వారందరి మీద దాడి చేసి క్రైస్తవులను భయంకరమైన వ్యతిరేకమైన భావనలు తీసుకెళ్ళి చంపేస్తాడు, వాళ్ళని శిరచ్ఛేదనం చేస్తాడు. అలాంటి పరిస్థితి జరుగుతుంది. ఆత్మ కుమ్మరించబడుతుంది. ఈ దినాల్లో క్రైస్తవుడా నామకార్థంగా జీవిస్తున్నావేమో, ఎవరిని ఏ మత విశ్వాసానికి సంబంధించిన వ్యక్తివైనా గుర్తుపెట్టుకో, ఆరంభమైంది ఇస్రాయేల్ దేశములో రక్షణ ఉజ్జీవం. ఆరంభమైంది ఇస్రాయేల్ దేశములో ఇస్రాయేల్ ప్రజలు యేసు ప్రభుని మెస్సయ్యాని అంగీకరించి కన్నీటితో ప్రార్థన చేసే దినాలు ఆరంభమైనాయి. అది రగులుతుంది, అది మంట వెళ్తా ఉంది, ఆత్మ నడిపింపు వలన వెళ్తా ఉన్నారు. ఈరోజు నువ్వు గనక యేసుక్రీస్తు వారిని అంగీకరించకపోతే నీ జీవితంలో చేతులారా నువ్వే నాశనం చేసుకుంటావు. దినాలు చాలా దగ్గరగా ఉన్నాయి. యేసుక్రీస్తు రాకడ దగ్గర ఉంది, క్రీస్తు విరోధి పరిపాలన దగ్గర ఉంది, ఆకాశం భూమి గతించబోయే దినాల దగ్గర ఉన్నాయి. ఆలోచన చేసుకుని ప్రభు మీద ఆధారపడు. ఈరోజు ప్రత్యేకమైన వర్తమానం అందించడం జరుగుతూ వచ్చింది. ఎన్నడూ లేనంత ఉద్యమం ఇస్రాయేల్ దేశంలో రగులుతుంది. ఎంతో మంది వేల మంది యేసును నమ్ముకొని చర్చికి వెళ్తున్నారంట, దేవుని అంగీకరిస్తున్నారంట. ఆర్మీ ఇప్పుడు యుద్ధం జరుగుతుంది కదా పాలస్తీనా వాడి ఆర్మీలో వారు కూడా ఈ యుద్ధాలు మాకొద్దు, సమాధాన పడదాము అనే ఉద్దేశంతో సమాధాన నిబంధన చేయడానికి కూడా ఒక మార్గాన్ని ఎన్నుకుంటూ ఉన్నారు.
కాబట్టి ప్రియమైన దేవుని ప్రజలారా, ఇస్రాయేల్ దేశంలో రక్షణ కార్యం జరుగుతుంది. వారి కొరకు ఇంకా భారంతో మనం ప్రార్థన చేద్దాం. అందుకే అంటాడు, యెరూషలేము గురించి మీరు భారంతో ప్రార్థన చేయండి. అందరి గురించి భారంతో ప్రార్థన చేద్దాం. ప్రభు సహాయం చేస్తాడు. మనం ప్రార్థన చేస్తే ఆయన కార్యం జరిగిస్తాడు. ఈ దినాల్లో ప్రార్థన తగ్గిపోయింది. ప్రార్థన చేసే స్థితి లేదు మనకి. ఎందుకు తగ్గిపోయింది తెలుసా? మనకు డబ్బులు ఉన్నాయి, తిండి ఉంది, ఏసీలు ఉన్నాయి, కూలర్లు ఉన్నాయి, వాషింగ్ మిషన్స్ ఉన్నాయి, కార్లు ఉన్నాయి, విస్తారమైన సుఖానికి అలవాటు పడ్డాం. ఉదయం లేచి ప్రార్థన చేసే దినాలు ఉన్నాయా? లేవు. ఎందుకు అంటే అన్నీ ఉన్నాయి కాబట్టి. అన్నీ ఉన్నప్పుడు ప్రార్థన ఎందుకు? ఇంకా ఏమీ లేనప్పుడు కదా దేవుణ్ణి అడగాల్సింది అన్నట్టుగా మనిషి ప్రవర్తిస్తా ఉన్నాడు. కానీ ప్రార్థన తగ్గిపోతే నీ యొక్క పరిస్థితి అధోగతి పాలవుతావని గుర్తుపెట్టుకో. ప్రార్థన లేని వల్లనే ఈరోజు మనకు అనేకమైన వ్యతిరేకతలు జరుగుతూ ఉన్నాయి. మనం భారముతో ప్రార్థన చేసిన వ్యక్తులుగా అయితే దేవుడు ఉన్నతమైన కృపను అనుగ్రహించేవాడే. కానీ ప్రార్థన లేని కారణం వల్లనే అనేకమైన కష్టాలు పొందుతూ ఉన్నాం. భారంతో ప్రార్థన చేస్తే ఇది ఇలా ఉంది, బాగానే ఉంది, నా బతుకు అంతా బాగుంది, పిల్లలు బాగున్నారు, నా లోకం బాగుంది, అన్ని కార్లు ఉన్నాయి, అపార్ట్మెంట్లు ఉన్నాయి, పొలాలు ఉన్నాయి, ఉద్యోగం ఉంది, సాఫ్ట్వేర్ చేస్తుంది, నెలకు లక్షల లక్షల జీతం వస్తా ఉంది, అబ్బా సంఘం ఉంది, విశ్వాసులు ఉన్నారు అనుకొని నువ్వు అనుకున్నావు అనుకో, దేవుడు అడుగుతాడు లెక్క. ప్రార్థన చేస్తున్నావా? సమూయేలు అంటాడు, నేను మీకోసం ప్రార్థన చేయకపోయినడలా నేను పాపం చేసిన వాడిని. మనం పాపం చేస్తున్నామని గుర్తుపెట్టుకో. ప్రార్థన చేయకపోతే పాపమే. అనేక మంది గురించి ప్రార్థన చేద్దాం. ఒక మ్యాప్ పెట్టుకో, మ్యాప్ పెట్టుకో, ప్రార్థన చేయి. మనకెందుకని ప్రార్థన, నాకెందుకు ప్రార్థన అన్నట్టుగా మనుషులు వెళ్తున్నారు. వద్దు, భారంతో ప్రార్థన చేయండి. ఈరోజు ఇస్రాయేల్ దేశంలో ఆరంభమైంది, అది ప్రపంచమంతా రగులునట్లుగా భారంతో ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకోండి, చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధులైన దేవా, మీరు ఇచ్చిన గొప్ప రక్షణ బట్టి స్తోత్రం. బ్రతిమిలాడుతున్నాను. ఇస్రాయేల్ దేశం రగిలించిన ఉద్యమం బట్టి స్తోత్రం. ఎన్నో సంవత్సరాల నుంచి వారు వ్యతిరేకించి చూపించి బాధలు పెడుతూ వచ్చారు. ఈ సమయం ఎవరు వ్యతిరేక పెట్టారు? సౌలు అయిన వ్యక్తి పౌలుగా మారాడు. అలా మారుతా ఉన్నారు. పెద్ద పెద్దవారే మారుతుండగా మా భారతదేశమును, మా దేశాలను, మా ప్రపంచాలను కూడా నిజమైన రక్షణ ఏంటో, నిజమైన సృష్టికర్త ఎవరో తెలుసుకునే భాగ్యం దయచేయమని, మనోనేత్రుల గుడ్డితనం తీసేయండి, ముసుగును తీసేయమని వేడుకుంటూ యేసుక్రీస్తు నామమున స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. God bless you.